ఈ మధ్య కాలంలో శ్రీకృష్ణుని విగ్రహాల మీద చాలా పెద్ద గొడవ జరుగుతుంది. చాలా పెద్ద గొడవ అంటే దాన్ని పట్టించుకునే వాళ్ళకి గొడవ, లేని వాళ్ళకి అసలు ఏ బెడదా ఉండదు. ఇప్పుడు శ్రీకృష్ణునిగా ఎన్టీఆర్ గారి విగ్రహం పెట్టడం వేరు, శ్రీకృష్ణుడి విగ్రహం అని చెప్పి ఎన్టీఆర్ గారి విగ్రహం పెట్టడం వేరు. ఈ రెండింటికి చాలా తేడా ఉంది. పెడుతున్న వాళ్ళకి, దాన్ని సమర్థిస్తున్న వాళ్ళకి కూడా ఈ సంగతి తెలుసు. తెలిసే కావాలని ఏదో ఎన్టీఆర్ గారిని తక్కువ చేసి చూస్తున్నారు, తక్కువ చేస్తారు, తక్కువ చేస్తున్నారు చూసారా, మనం అందరం ఏకం కావాలి అనే ఒక యాంగిల్లో పెట్టడం. కానీ ఇంతకుముందు ఎన్టీఆర్ గారి విగ్రహాలు పెట్టినప్పుడు ఎలా ఉంటుంది, ఆయన రైతు బాంధవుల్లాగా తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలిరా అన్నట్లుగా కొన్ని కొన్ని విగ్రహాలు ఉంటాయి. ఎప్పుడైతే ఖమ్మంలో మొదటిసారిగా పువ్వాడ అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఒక విగ్రహం పెట్టాలి అనుకొని వచ్చిందో అప్పటి నుంచి రగడ ప్రారంభమైంది. నేను ఇక్కడ ఒక విషయం చెప్పదలిచాను. ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారు కానీ, ఇంకొక యాదవ సమితి కానీ, ఇంకొక గొల్లల వాళ్ళు కానీ ఎవరు ఏమి అభ్యంతర పెట్టినా అది వారి వారి ఇష్టం. కానీ అట్ the same time శ్రీకృష్ణుడు మావాడు అనటం కూడా మహా తప్పే. శ్రీకృష్ణుడు పలానా వాళ్ళు పలానా కులంలో జన్మించారు, యాదవ కులంలో జన్మించారని ప్రతీతి కాబట్టి వాళ్ళందరూ ఓన్ చేసుకోవచ్చు. అంత మాత్రం చేత దీని మీద మేమే నిరసన చెప్తాము, మిగతా వాళ్ళు ఏమి చేయరు, చేయడానికి వీల్లేదు అనడం కూడా తప్పే. ఇలా అమరావతి దగ్గర కృష్ణ మన ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని కృష్ణుడి రూపంలో ఏదో భారీ ఎత్తున అంటున్నారు. అది ఎక్కడ పెడతారో తెలియదు, పెడుతున్నారో లేదో కూడా తెలియదు. ఇంతవరకు ప్రభుత్వం తరపున ఒక్క అధికారిక ప్రకటన వచ్చింది లేదు నాకు తెలిసి. If I'm not wrong, my apologies. అయితే ఆ విగ్రహం గురించి కొంతమంది పెట్టడానికి వీల్లేదు అంటే కొంతమంది ఆ పెట్టడానికి వీల్లేదు అన్న వాళ్ళని బెదిరిస్తున్నారని చెప్తున్నట్టు. అది అసలు ఎలా సమంజసం? పోనీ ప్రైవేటు స్థలంలో విగ్రహం పెట్టుకుంటే ఓకే, పబ్లిక్ స్థలంలో కూడా ఇప్పుడు మనము ఆయన్ని ఆరాధించే వాళ్ళు ఇంట్లో కృష్ణుడి విగ్రహానికి బదులుగా ఎన్టీఆర్ గారి కృష్ణుడి విగ్రహం పెట్టుకుని ఆయన పూజిస్తారా? పూజించిన వాళ్ళని చూపించండి, ఓకే. వాళ్ళు కూడా ఒక పదివేల మంది ఉన్నారనుకోండి, ఆ పదివేల మంది మొత్తం భారత సంతతికేమీ ప్రతినిధులు కాదు కదా. మనం అభిమానం వేరు. ఎన్టీఆర్ గారిని కృష్ణుడంటే ఈయనే, రాముడంటే ఈయనే అనుకున్నారు అంటే నటుడిగా అనుకున్నారు. నిజంగా ఎలా అనుకుంటారండి? అసలు ఉన్నాడో లేడో తెలియని దేవుడి గురించి ఆ రూపాన్ని కృష్ణుడి రూపంలో, ఎన్టీఆర్ గారి రూపంలో ఎవరైనా ప్రతిష్ఠిస్తుంటే అది ప్రభుత్వం కనుక అదే రూపంలో ప్రతిష్ఠిస్తే తప్పు, ఖచ్చితంగా తప్పు. ఎందుకంటే ట్విట్టర్లో ఇప్పుడే ఒక అతనికి రిప్లై పెట్టా. ఎందుకు ట్విట్టర్లో నేను అసలు పాల్గొనను, అప్పుడప్పుడు మాత్రమే ఇలాంటి వాటిలో ఎలాంటి వాళ్ళనైనా లాగేస్తారు వాళ్ళు. ఆయన పెట్టిన దాంట్లో ఇప్పుడు ఎస్వి రంగారావు గారి విగ్రహాలు ఉన్నాయి, ఆయన చాలా చోట్ల మన రావణ బ్రహ్మలాగానో, కీచక సైంధవుడిలాగానో, ఏదో రకరకాల పేర్లు చెప్తున్నారు, సైంధవుడు కాదు కానీ ఘటోత్కచుడిలాగానో కనిపిస్తారు. మరి అప్పుడు లేని అభ్యంతరం వినండి ఇది క్లియర్గా, అప్పుడు లేని అభ్యంతరం ఎన్టీఆర్ గారి విగ్రహాలకి ఎందుకు అని సింపుల్గా నేను ఒక రిప్లై ఇచ్చా. అది వాళ్ళకి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. ఎస్వి రంగారావు గారి విగ్రహం ఇది అని కింద ఉంటుంది చూడండి. అంతేగాని ఘటోత్కచుడి విగ్రహం మేము నెలకొల్పాము, రావణ బ్రహ్మ విగ్రహాన్ని మేము నెలకొల్పాము, కీచకుడి విగ్రహం మేము నెలకొల్పామని ఎక్కడా ఉండదు. కీర్తిశేషులు దివంగత ఎస్వి రంగారావు గారి విగ్రహం ఇది అనే ఉంటుంది కింద, కావాలంటే చూడండి. అట్లానే ఇక్కడ కూడా శ్రీకృష్ణుడి ఆకారంలో ఉన్నటువంటి కృష్ణ మన ఎన్టీఆర్ గారి విగ్రహం పెట్టినప్పుడు ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని పెట్టండి, ఎవ్వరు అభ్యంతరం పెట్టరు. కానీ శ్రీకృష్ణ పరమాత్మ అని పెడతారా ఎవరైనా? పెట్టలేరు కదా. మనకు అభిమానం కొద్దీ కాస్త కూస్తో కృష్ణుడి విగ్రహాలు తయారు చేస్తున్నప్పుడు తెలియకుండా ఎన్టీఆర్ గారి పోలికలు ఒక్క చోట రెండు చోట్ల వచ్చి ఉండొచ్చు, కానీ ఎవరు ఆ తప్పు చేయరు. మనకు దేవుడు అనుకోండి, మనం పూజిస్తాం, అవతలని కూడా మీరు పూజించాల్సిందే అని ఎలా నిర్దేశించగలం? పైగా డిసైడ్ అట్ చేయగలం. పైగా మామూలుగా నేతల విగ్రహాలనే ఇప్పుడు వర్ధంతులకి జయంతులకి రెండు పేర్లు ఒకటే అయినా కూడా ఒకటి చనిపోయిన రోజు ఒకటి పుట్టినరోజుకి దండలేస్తారు. మిగతా టైంలో ఏం జరుగుతూ ఉంటుంది? ఆ విగ్రహాలు కానుకొని సిగరెట్లు తాగేవాళ్ళు, ఆ నీడనగా మామూలుగా ఉండేవాళ్ళు, ఆ తర్వాత కాకి రెట్టలు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాంటి సందర్భంలో ఒక దేవతా ప్రతిమ రూపంలో ఒక నటుడిని ప్రతిష్ఠిస్తే అఫ్కోర్స్ దానికి ఆలనా పాలనా బ్రహ్మాండంగా చూస్తుండొచ్చు, కాదనట్ల. ఇది ఒక వర్గానికి, ఒక కులానికి, ఒక పార్టీకి ఆపాదిస్తారా లేక మొత్తం తెలుగు సమాజానికి ఆపాదిస్తారా? ఈ రెండు కోణాల్లో కూడా ఆలోచించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైతే ఈ విగ్రహం పెట్టడాన్ని మేము వ్యతిరేకిస్తాం వ్యతిరేకిస్తాం అంటూ ఉన్నారు, హైదరాబాద్ ఫిలిం నగర్ జంక్షన్లో చిత్తూరు నాగయ్య గారు వీళ్ళందరూ ఉండే విగ్రహాల కూడల్లో పెట్టేశారు కూడా ఆల్రెడీ. మరి దాని మీద అభ్యంతరాలు ఏం రాలేదు. ఆ కళ్యాణినో లేకపోతే ఇంకొకరు ఇంకొకరు అభ్యంతరం పెడుతున్నారు కదా, అలాంటి విగ్రహం ఒకటి పెట్టేశారు కూడా ఇక్కడ ఫిలిం నగర్లో. నేను రేపు మీకు అక్కడ చూపిస్తాను ఆ విజువల్. బ్రహ్మాండం భజగోవిందం ఇలా ఉంటాయి అన్నమాట. అంటే తాత్కాలికంగా కొన్ని రోజులు మాట్లాడుకోవటానికి, లైమ్ లైట్లో మెలటానికి, ఏదో మా వాదన గొప్ప అని రెండు వర్గాలు కొట్టుకోవటానికి ఉపయోగపడతాయి. కానీ ఇలాంటివి వీటితో మనకేంటి ఇష్యూస్ చాలా ఉన్నాయి. నిజంగా శ్రీకృష్ణుడు నడిచిన నేల ఇది, మన సమాజం ఇది అనుకుంటే ఆయన బోధనల్ని నిజంగా అనుసరించే వాళ్ళు ఎవరు? ఆయన జీవితాన్ని నుంచి నేర్చుకునేది ఎవరు? ఏదైనా మంచి పాఠం కానీ ఇంకోటి కానీ న్యూస్ ఛానల్స్ అన్నీ ఆయన బర్త్డేకి లేదంటే భగవద్గీత గురించి వచ్చినప్పుడల్లా కృష్ణతత్వం మనకేం నేర్పుతోంది, కృష్ణుడి జీవితం ఏం నేర్పుతుంది, కృష్ణుడు అంత సీఈఓ అసలు ఇంకొకళ్ళు లేనే లేరు, ఇలాంటి రొడ్డకొట్టుడు స్టోరీలు వేస్తూనే ఉంటాయి కదా. అలానే రామనవమికేమో రాముడి గురించి, మన బాలకృష్ణుడి ఇది కృష్ణాష్టమి ఏమో బాలతత్వం, బాలకృష్ణుడిగా ఆయన తత్వం, ఆయన లీలలు అంటూ నిజంగా ఈ ఛానల్సే ఫాలో అయ్యి మనకు చెప్పడానికి తయారవుతాయి. Okay, that's also fine, we can accept it. మరి సమాజంలో ఏ ఇష్యూ లేనట్టు విగ్రహాలు పట్టుకొని అలాటం ఏంటి? ఇదంతా సోషల్ మీడియాలో జరుగుతుంది. కానీ ఇంతవరకు అధికారికంగా ప్రభుత్వం నుంచి మేము ఈ విగ్రహం పెట్టబోతున్నాం అని వచ్చిందే లేదు. వచ్చుంటే I'm sorry, నేను చూడలేదు కాబట్టి, నేను నాకు తెలియదు కాబట్టి లేదు అనడం తప్పవుతుంది. ఒక్క సోషల్ మీడియాలో ఏదో హవా చేసే పుకార్లు షికార్లు చేసేటటువంటి వెబ్ పత్రికల్లో మాత్రమే చూస్తాం ఇది. ఇప్పుడు ఒక విగ్రహం తయారు చేపించి తీసుకొచ్చి ప్రతిష్ఠించే ముందు దాన్ని అడ్డుకుంటాము అంటే ఎలా కుదురుతుంది? ఆ ప్రయత్నాలనే ఎందుకు అడ్డుకుంటున్నామో సోదాహరణంగా వివరించి ఉండాలి. ఇప్పుడు మాగంటి మురళీమోహన్ గారు అనబడు మన వారాల అబ్బాయి, ఓ తండ్రి తీర్పు లాంటి సినిమాల కథానాయకుడు, ఇప్పుడు వృద్ధుల అయిపోయినటువంటి మురళీమోహన్ గారు ఏ వాళ్ళైతే అసలు ఏదో చిచ్చి ఏదో చెత్త చేశారు కానీ అంటాడు ఆయన. ఆయన ఎలా చెప్తాడు? ఇప్పుడు కృష్ణుడి విగ్రహం పెట్టండి, లేదంటే ఎన్టీఆర్ గారి విగ్రహం పెట్టండి, లేదు కృష్ణుడి ఆకారంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ గారి విగ్రహం ఇదని పెట్టండి, ఎవ్వరికీ అభ్యంతరాలు ఉండవు. మానసిక అనుభూతి కావాలా మనకి, లేకపోతే ప్రజల ముందు ఏ మేము కృష్ణుడి విగ్రహం పెట్టాం తెలుసా అని చెప్పుకోవడం కావాలా? ఏది ముఖ్యం మనకి? అది ఆ విగ్రహాలు ఆవిష్కరించాలి అనుకుంటున్న వాళ్ళు ఆలోచించాలి. ఇప్పుడు కృష్ణ గారి విగ్రహాలు ఎక్కడైనా పెడుతున్నారంటే ఆయన సినిమా పాత్రల్లో ఏవి బాగా పాపులరు, కృష్ణ గారంటే వెంటనే ఏది మనకు గుర్తొస్తుందో అలాంటి విగ్రహాలు పెడతారు. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు విగ్రహం ఉంది, కృష్ణ గారు జీవించారు కాబట్టి ఆయన విగ్రహాన్ని తయారు చేసి అక్కడ పెట్టలేరు కదా. అభిమానులుగా సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహం ఆవిష్కరిస్తాం అల్లూరి సీతారామరాజు గెటప్లో. దాని పక్కనే జేమ్స్ బాండ్ గాను, లేకపోతే మన జమదగ్ని గాను, లేకపోతే ఒక లాయర్ గాను పెట్టుకుంటాం. అంత మాత్రం చేత మనం అవమానించినట్టు కాదు కదా. కింద మనం అల్లూరి విగ్రహం అని రాయం కదా, కృష్ణ గారి విగ్రహం అని రాస్తాం, నటశేఖర ఘట్టమనేని సూపర్ స్టార్ కృష్ణ గారు. ఇలా ఆలోచించటం మానేసి ఎంతసేపు మమ్మల్ని టార్గెట్ చేశారని విగ్రహాలు పెట్టుకునేవాళ్ళు, లేదు మమ్మల్ని కించపరుస్తున్నారని వాటిని వ్యతిరేకించే వాళ్ళు కొట్టుకుంటున్నంతకాలం ఇది సాగుతూనే ఉంటుంది. పైగా ఇది ఇంకా విగ్రహం తయారయ్యి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిజంగా ప్రతిష్ఠిస్తుందో లేదో తెలియదు. లేదు ఇదంతా అమరావతి అంటే మాది కాబట్టి మేము మా ఇష్టం వచ్చినట్టు విగ్రహం పెట్టుకుంటామంటే ఓకే, ఒక నాలుగు విగ్రహాలు వరుసగా పెట్టవచ్చు పౌరాణిక పాత్రల్లో ఎన్టీఆర్ గారు జీవించినటువంటి వరుసగా. అక్కడ క్లారిటీ వచ్చేస్తుంది, ఏమని, ఇది ఎన్టీఆర్ గారి విగ్రహాలు అని. అంతేగాని నిజంగా ఎవరి ఇంట్లో అయినా ఇప్పుడు ఈ సనాతన ధర్మం ఏదైతే ఉందో అని ఆయన ఏమన్నా ఎన్టీఆర్ గారి విగ్రహం పెట్టుకొని కృష్ణుడికి పూజ చేస్తాడా? చేయడు కదా. రాముడి విగ్రహం బదులుగా ఈయన పెట్టుకొని పూజ చేస్తారా? చెయ్యరు కదా.
ఇది సింపుల్. దీనిని అంటే మన అభిప్రాయాలతో ఎవడన్నా ఏకీభవించవచ్చు, లేకపోవచ్చు. బట్ మా అభిప్రాయం మాత్రం ఇది. బై.